అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి ఫామ్ హౌస్కి వచ్చాను. ఇక్కడ ఎద్దులతో సెగడా బండి కట్టి రెడీ చేస్తామన్నారు. సారు బయటికి వెళ్ళేదానికి బాగా ఎద్దుల బండి కట్టి రెడీ చేస్తూ ఉంటే నేను అటు వెళ్తా వెళ్తా చూడంగానే వేణుగోపాల్ రెడ్డి గారు అగపడంలోనే వెళ్ళిపోయాను. సార్ కాడికి వెళ్ళిపోయి మాట్లాడి, మరి ఏం సార్ ఎక్కడికంటే నేను అలా షికారుకి వెళ్తున్నాను సరదాగా అని చెప్పేసి బండి మీద బయలుదేరాడు. నేను కూడా బండి నమ్మిటి బయలుదేరి వీడియో తీసుకుంటూ అయితే ముందుకెళ్ళానండి. మరి చెగడ బండి ఇది ఎప్పుడో పూర్వకాలంలో పల్లెటూరులో అయితే ఇది అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు గుంటూరు పట్టణంలో సార్ సరదాగా అలా చల్లని సాయంకాలంలో అలా బండి మీద తిరుగుతూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించి నేను కూడా ఒక వీడియో తీసుకుంటాను సార్ అంటే, సరేరా నీ ఇష్టం తీసుకున్నాడు. నేనైతే సార్ని ఫాలో అవుతూ వీడియో తీసుకుంటూ అయితే ముందుకెళ్ళాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Namburi Tarun యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసి ఈ వీడియోని పక్కన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఇలాంటి ఇంకా మంచి మంచి అప్డేట్ కోసం ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.